నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటికంటే ఈరోజు కేజీ పైన రెండు రూపాయల ధర తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి top number one quality yellow బంతిపూలు వచ్చేసి ఇరవై రెండు రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఇదే పరిస్థితి కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. కేజీ ఆరెంజ్ పూలు వచ్చేసి మనకు బస్తా వంద రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయలు పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి రోజ్ కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టిందని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు బెస్ట్ వచ్చేసి మనకు ఎనభై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు మార్కెట్లో చామంతి వచ్చేసి సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ ధర వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందలు రూపాయలు. ఇక వైలెట్, చాక్లెట్, రబ్బరు అంతా నూరు రూపాయలతో నుండి నూట యాభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు బస్తా వంద రూపాయలతో నుండి పద్దెనిమిది పంతొమ్మిది రూపాయలు ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ కూడా బస్తా వంద రూపాయలతో నుండి పంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై రూపాయల వరకు కూడా పో పోయింది అని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ ఎక్కువగా స్టాక్ అనేది వస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ చామంతి పూలు వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు పోవడం అయితే జరిగింది. స్టాక్ అనేది తక్కువగా రావడంతో రెండు వందల ముప్పై రూపాయలు పో పోవడం అయితే జరిగింది, మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి యథావిధం ఎనభై రూపాయల వరకు కూడా క్వాలిటీ పూలు పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వచ్చే నెల ఐదో తేదీ నుండి రేట్లు ఏమైనా పెరిగే అవకాశాలు ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఎందుకురా అంటే వచ్చే మాసం వచ్చే మాసం ఐదో నెల ఐదో తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభం కా కానున్నందువల్ల మనకు శ్రావణ మాసం పుడుతుంది కాబట్టి మనకి రేట్లు అనేవి కొద్దిగా జంప్ అవుతాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. అందాక కూడా రేట్లు అనేవి కన్ఫామ్గా పెరుగుతాయని మనం చెప్పలేము అనేసి మనకు మార్కెట్ విశేషాలు చెప్ప చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ మనకు వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.